ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నన్ను నీ తండ్రిగా భావిస్తే నీ మనసులో తలుచుకుని నా రూపాన్ని తాకు బిడ్డ, ఊహించిన శుభవార్త వింటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, తల్లి, నీ జీవితంలో ఈ రెండు విషయాల గురించి ఎప్పుడైతే తెలుసుకుంటావో అప్పుడే నీ జీవితం అనేది సంతోషమయంగా ఉంటుందమ్మా. చాలా గొప్ప విజయాన్ని పొందుతావు. ఎప్పుడైనా సరే ఈ రెండు విషయాల మీద ఎక్కువగా ఆధారపడుతూ ఉంటాయి నీ జీవితం అనేది. ఒకటి ఏంటంటే గెలుపు తల్లి, రెండవది ఓటమి. ఇప్పుడు నువ్వు ఓడిపోతున్నావు, ఏది పట్టుకున్నా సరే కలిసి రావడం లేదు బాబా. వ్యాపారం మొదలుపెట్టాను, ఎన్నో కష్ట నష్టాలు, ఆరోగ్య పరిస్థితి చూసుకుంటే అంతంత మాత్రంతో ఉంది, ఏది కూడా కలిసి రావడం లేదు తండ్రి. ఎంతో కష్టమైన పరిస్థితిలో ఉన్నాను బాబా. ఈ కష్టాలన్నింటినీ కూడా నేను ఎలా బయటపడాలని చెప్పి నువ్వు ప్రతిరోజు కూడా నన్ను అడుగుతున్నావు కదా బిడ్డా. బిడ్డా, నువ్వు నా రూపాన్ని తాకి మనసులో స్మరించుకుని ఎప్పుడైతే ఈ యొక్క సందేశం వింటున్నావో అప్పుడే నీకున్నటువంటి సగం కష్టాలకి పరిష్కారం ఏదో ఒక విధంగా దొరుకుతుందమ్మా. నువ్వు ప్రతిరోజు కూడా బాబా, నేను కష్టపడి వ్యాపారం మొదలు పెట్టుకున్నాను, కానీ ఎంత కష్టపడినా కూడా వ్యాపారంలో ముందడుగు వేయలేకపోతున్నాను బాబా. నా వ్యాపారం అనేది మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండాలంటే నేను ఏం చేయాలి బాబా? ఏదైనా సరే ఒక పరిష్కార మార్గాన్ని చూపించండి తండ్రి అని ప్రతిరోజు కూడా నన్ను అడుగుతున్నావు కదా. నువ్వు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడు బిడ్డా. నీ యొక్క పూర్తి సమస్యలన్నిటికీ కూడా పూర్తి పరిష్కార మార్గాన్ని నేను ఇస్తాను బిడ్డా. నువ్వు సముద్రాన్ని గమనించినట్టయితే ఆ కెరటాలు చూడు. ఆ కెరటాలనేవి సముద్రం ఎంత వెనక్కి లాగుతున్నా కూడా ముందుకి ఎగసి ఎగిసి పడుతూ ఉంటాయి. ఆ కెరటాలు ఎగిరి ఎగిసి ఎగిసి ఒక్క నిమిషం కూడా అలసట పొందకుండా వాటి యొక్క ప్రయత్నం చేస్తూనే ఉంటాయన్నమాట. వాటి అర్థం ఏంటంటే అవి ముందుండాలి, ముందు ఎగసి ఎగిసి పడాలని చెప్పి వాటిలో ఒక పట్టుదల ఉంటుంది బిడ్డ.
ఒక పిల్లాన్ని చూసుకున్నట్లయితే సైకిల్ తొక్కాలని అనుకుంటాడు. కానీ సైకిల్ నేర్చుకుని మొదట్లో పడతాడు. ఆ బిడ్డకు కూడా తెలుసు. పడినా కూడా బిడ్డ ఏమాత్రం కూడా తన ఆశయాన్ని కోల్పోకుండా సైకిల్ తొక్కితే పడతారని తెలుసు, దెబ్బలు తగులుతాయని తెలుసు, రక్తం వస్తుందని తెలుసు. అయినా కూడా భయపడకుండా కష్టపడి ఆ మనసుకు సంతోషంగా విజయాన్ని సాధిస్తాడు. సైకిల్ తొక్కే విషయంలో విజయాన్ని సాధించి పట్టుదలతోటి చివరికి సైకిల్ అయితే నేర్చుకుంటాడు. ఆ పిల్లవాడికి ఉండే పట్టుదల నీలో ఉన్నట్లయితే నీ ముందుండే ఈ కష్టం ఎంత చిన్నదో ఒక్కసారి ఆలోచించమ్మా, ఒక్కసారి ఆలోచించు. నీకుండే ఈ కష్టాలనేవి కొంతకాలం మాత్రమేనమ్మా. ఆ కొంతకాలానికి నువ్వు భయపడి నువ్వు అనవసరంగా నీ బాధలు నీ సంతోషాన్ని ఎందుకమ్మా బాధపడతావు? నువ్వు పూర్తిగా మర్చిపోతున్నావు తల్లి. ఇప్పుడున్న కష్టాలు నేను ఉండాయి కాదండం లేదు. నీ కష్టాలు నువ్వు చుట్టుపక్కల ఉండే వాళ్ళని సంతోషపరుస్తూ నువ్వు కూడా సంతోషంగా ఉండగలవు తల్లి. అది నీ వల్ల మాత్రమే అవుతుంది. నువ్వు బ్రతికినంత కాలం నీ చిరునవ్వుతో సంతోషంగా ఉండు తల్లి. ఈ కొద్ది రోజులు ఈ కష్టాన్ని కనుక నువ్వు ఓర్చగలిగావంటే నీ యొక్క భవిష్యత్తు మొత్తం కూడా ఆనందకరంగా ఉండేలా నేను చేస్తాను. నువ్వు ఏ మాత్రం కూడా నువ్వు నీ మీద నువ్వు విశ్వాసాన్ని కోల్పోవద్దు. నాకు మంచి రోజులు వస్తాయి, కష్టం నాకు కొద్ది రోజులనే విషయాన్ని నువ్వు ఏ మాత్రం కూడా మర్చిపోకుండా నా బాధ నుంచి ఆ కష్టాల నుంచి అన్నిటినీ కూడా నన్ను బయటపడి అందులో నుంచి కూడా ఆనందాన్ని వెతుక్కోగలిగావంటే నీ చుట్టుపక్కల కూడా మొత్తం కూడా పాజిటివ్గా ఉండి నీ చుట్టుపక్కల ఉన్న పరిస్థితులంతా కూడా పా పాజిటివ్గా మార్చుకోగలుగుతున్నావంటే ఇక నువ్వు ఆ క్షణం నుంచి ఆనందం అనేది మొదలవుతుందమ్మా. నా మీద నీకు ఏ మాత్రం విశ్వాసం ఉన్నా కానీ ఖచ్చితంగా నేను చెప్పిన ఈ చిన్న మాటను గుర్తుంచుకో తల్లి. గెలుపు ఓటమనేవి మన జీవితంలో ఎప్పుడు కూడా వస్తాయి కదా. వాటిని వచ్చినప్పుడు కృంగిపోకూడదు. గెలుసు అంటే గెలుపు వచ్చేటప్పుడు ఎగిరెగిరి పడకూడదు. మనం ఎప్పుడు కూడా స్థిమితంగానే ఉండాలి తల్లి. అలా స్థిమితంగా ఉన్నప్పుడు మాత్రమే మన జీవితం అనేది ఎప్పుడు కూడా ఒకేలా ఆనందంగా ఉంటుంది. ఈ చిన్న విషయాన్ని గుర్తుంచుకో తల్లి. నీ మీద ఎటువంటి దిష్టి ప్రభావాలు, ఎటువంటి చెడు కీడు ఏదైనా సరే, అపాయం ఉన్నా సరే ఆ కష్టాలన్నీ కూడా నీ దగ్గరికి రాకుండా నేను చూసుకుంటాను బిడ్డ. ఇక నీ మీద ఉన్నటువంటి భారమంతా కూడా నీ మీదకి రాకుండా నేను చూసుకుంటాను తల్లి. నీ తండ్రి నేనున్నాను కదా తల్లి. ఇక నుంచి సంతోషంగా ఉండు. ఈ ఒక్క పని నువ్వు నా కోసం చేస్తావా బిడ్డా? నా మీద నీకు విశ్వాసం ఉంది కదా, నువ్వు నా బిడ్డవు కదా, ఖచ్చితంగా నువ్వు చేస్తావమ్మా అని నేను నమ్ముతున్నాను. నువ్వు కూడా నన్ను నమ్ముతావు కదా తల్లి అని మన బాబాగారైతే మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.